ప్రజాప్రతినిధుల సెంటిమెంట్తో నేను అగ్రి అవుతున్నా. మాకందరికీ విజయనగరంలో ఒక కల్చర్ ఉంది. ఆ కల్చర్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఏంటంటే విద్యార్థులతో పాటు ఇక్కడ శ్రమజీవులందరికీ కూడా తినే అవకాశం ఈ అన్న క్యాంటీన్లో వచ్చింది. ఇప్పుడు మనం ఉదాహరణకి ప్రేమ సమాజం చూద్దాం. విరాళాలతో వారు నడుపుతున్నారు. ఎన్ని దశాబ్దాలతో నడుపుతున్నారంటే బహుశా కలెక్టర్ గారు అప్పటికి జన్మించారో లేదో తెలియదు. ఎలా నడుపుతున్నారు? ఎవరు పుట్టినరోజు కానీ ఎవరు మరణించిన రోజు వారు ఆత్మకి శాంతి కలగాలని కోరుతున్న వాళ్ళందరూ ఆ వృద్ధులు, 100 వృద్ధులు పాపం ఎక్కడ పని చేయలేరు. అలాంటి వ్యక్తులకి వారు భోజనాలు పెడుతున్నారు. మనకి ఇక్కడ వచ్చేసరికి అందరు కలిసి అలా సహకరించగలిగితే మీరు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏం చేయలేరు. ప్రజలకి ఆకాంక్షలకి దూరంగా ఏ ప్రభుత్వం పని చేయలేదు.
చేస్తున్నాను. మరి ఈరోజు నా వంతుగా మా నాన్నమ్మ గారు ఈరోజు మొదటి సంవత్సరం అయింది కాలం చేసి, ఆవిడ పేరు మీద ఆవిడ ఎవరు వచ్చినా ఇంటికి వచ్చినా అన్నం పెట్టే సంస్కృతి ఆవిడది. ఎంతమంది వచ్చినా కూడా అందరికీ అన్నం తిని వెళ్లాల్సిన ఆలోచనతో ఆవిడ జీవన విధానం నడిపించారు. ఈరోజు ఆవిడ పేరు మీద నా మొదటి శాలరీ ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్కి ఇద్దామని ఆలోచన చేస్తూ దాన్ని కార్యాచరణ నేను చెక్ రూపంలో కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు 6 లక్షల వరకు.
ఈ గతంలో కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో 10 మందికి అన్నం పెడితే ఆ అన్నపూర్ణదేవికి మనం ఆశీర్వదించినట్టు అవుతుందని చెప్పేసి వారు చెప్పిన సూత్రం ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరు ఆశీర్వదించారు. అలాగే ఇది 5 ఏళ్ళు కాదు, మొన్ననే ఆయన మాట్లాడుతూ చెప్పారు, శాశ్వతంగా ఉంటుందని చెప్పారు. దాన్ని సంతోషిస్తూ వారిని రెస్పెక్ట్ చేస్తూ అదే సమయంలో గిరిజనులకు కూడా ప్రతి మండలాన్ని కూడా ఒక ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. అది చాలా సంతోషంగా స్వాగతిస్తుంటూ ఈరోజు పెద్దలు అశోక్ గజపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేయడం చాలా ఆనందంగా తెలియజేస్తుంది.
అక్కడ క్యాంటీన్స్ ఫినిష్ చేసి.
నియోజకవర్గం నుంచి మనం 6 లక్షలు ప్రజలందరూ కలిసి, కార్యకర్తలు, ప్రజలు అందరు కలిసి కలెక్ట్ చేసి అన్నా క్యాంటీన్కి సమర్పించాం. అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ గారు, మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు, వారు మొట్టమొదటి శాలరీ కూడా అన్నా క్యాంటీన్కి సమర్పించటం. అలాగే మనం అందరు కూడా, ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వామ్యమై అందరు కూడా పాల్గొంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎంపీ గారు.